Eighteen lakh uh, acres, sir, about uh, seven thousand four hundred eighty-three square kilometers is the geographical area of the district, sir. In this, uh, about uh, two-thirds of the district is covered under forest, which is close to four thousand one hundred square kilometers, which covers about ten, uh, ten lakh acres of uh, forest area, sir. Uh, district లో we have two revenue subdivisions, sir, and uh, twenty-three mandals ఉన్నాయి, sir. Revenue villages, if you see, sir, we have uh, three hundred seventy-seven revenue villages, out of which three sixty-nine are the uh, agencies villages, sir. About uh, only uh, eight villages are the non-agency villages, sir. Gram Panchayats, we have got uh, four eighty-one Gram Panchayats ఉన్నాయి, sir. Four, fourteen hundred.
వేదిక మీద ఉన్న సహచర శాసనసభ్యులు, ఐటీడీఏ పిఓ గారు, అన్ని శాఖల జిల్లా ఉన్నతాధికారులు, వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలి అని సార్వత్రిక ఎన్నికల్లో యావత్ తెలంగాణ ప్రజలు ప్రజా పరిపాలన తెచ్చుకున్నారు. ఈ ప్రజా పరిపాలన వచ్చి కూడా మొన్న తొమ్మిదో తారీఖుకి ఆరు నెలలు పూర్తయింది. ప్రధానంగా ఈ ఆరు నెలల్లో సుమారు ఒక రెండున్నర నెలలు పార్లమెంటు ఎన్నికల కోడ్లోనే రెండున్నర నుంచి మూడు నెలల వరకు పార్లమెంటు ఎన్నికల కోడ్లోనే ఆ సమయం గడిచిపోయింది. ప్రజలు చాలా ఆశలు పెట్టుకొని చాలా ఆకాంక్షలతో ఈ ప్రజాపాలన తెచ్చుకున్నారు. ప్రజాప్రతినిధులుగా మేము కానీ ప్రభుత్వ ఉద్యోగులైన మీరందరూ కూడా ఏ ఆశలతో ఈ పరిపాలన, ఈ రాజ్యాన్ని ప్రజలు కోరుకొని తెచ్చుకున్నారో దానికి తగ్గ విధంగా ఈ గడిచిపోయిన కాలం ఎలా అయితే గడిచిపోయింది, ఈ మిగిలిన టైంలో తప్పకుండా మనందరం కూడా ప్రజలకు మంచి చేసే దాంట్లో ప్రజలు ఆశించే దాన్ని, ప్రజలకు అందించాల్సిన దాన్ని మీరు మేము కలిసి అందించాల్సిన అవసరం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈనాడు ఒక జనరల్ రివ్యూ చేసుకుందామని ప్రధానంగా ఇందిరమ్మ ఇళ్ళు కానీ, తాగునీరు కానీ, అదే రకంగా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వం అమ్మ స్కూల్స్ అని ఒక అద్భుతమైన కాన్సెప్ట్తో ఎడ్యుకేషన్ కూడా ఒక మంచి ఫోకస్ పెట్టి ఈ ప్రభుత్వం ఈనాడు చేస్తుంది. వీటన్నిటినీ ఒకసారి మనం సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ సమావేశం ఇక్కడ జరగటం జరిగి పెట్టుకున్నాం. వన్ బై వన్ కలెక్టర్ గారు స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. జిల్లా పరిషత్ చైర్మన్ గారు పైకి రండి.